అంతరిక్షం ఓ అంతుచిక్కని రహస్యం. విశ్వం గుట్టు విప్పేందుకు దశాబ్దాలుగా ప్రయోగాలు. ఇదొక నిరంతర ప్రక్రియ. అమెరికాకు చెందిన నాసా ఈ ప్రయోగాల పరంపర కొనసాగిస్తూనే ఉంది. కానీ ఆ ప్రయోగాల్లో భాగంగా అంతరిక్షంలోకి వెళ్లిన ఇద్దరు వ్యోమగాములు భూమి మీదకు రాకపోవడం, తీసుకుని రావడంలో ఎదురవుతున్న సవాళ్లే ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. దాదాపు తొమ్మిది నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లను భూమి మీదకు తీసుకురావడం సాధ్యమేనా? వారు ఎప్పుడొస్తారు అనేది కూడా వెయ్యి డాలర్ల ప్రశ్నగానే మిగిలింది. తిరుగు ప్రయాణ ప్రయోగాలు విఫలమవుతుండడం సమస్యను మరింత జటిలం చేస్తోంది. ఎన్నో ఆశలు పెట్టుకున్న క్రూ టెన్ మిషన్ కూడా సాంకేతిక సమస్యలు ఎదుర్కోవడం కలవరపాటుకు గురిచేస్తోంది. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? వ్యోమగాముల్ని తిరిగి తీసుకొచ్చే ప్రయోగాల్లో సాంకేతిక సమస్యలు ఎందుకు తలెత్తుతున్నాయి? అంతరిక్షంలో వారు ఆరోగ్యంగానే ఉన్నారా?
నాసా అంతరిక్ష ప్రయోగాల్లో చాలా గుర్తింపు పొందిన సంస్థ. ప్రపంచంలోనే మరే దేశం కూడా నాసాతో పోటీ పడలేదు. అంతలా అంతరిక్ష ప్రయోగాలు చేసి కీర్తి గడించింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున వ్యోమగాములతో మొదలైన ఒక అంతరిక్ష యాత్ర అదే నాసాకు తలనొప్పిగా మారింది. భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్తో పాటు అమెరికా వ్యోమగామి బుచ్ విల్మోర్లు తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయారు. యాత్ర మొదలైన నాటి నుంచి కేవలం ఎనిమిది రోజుల్లో అంటే జూన్ పద్నాలుగున వీళ్ళిద్దరూ భూమి మీదకు తిరిగి రావాల్సి ఉండగా వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. వారు తొమ్మిది నెలలకు పైగా అంతరిక్షంలోనే ఉండాల్సి వచ్చింది. ఇన్నాళ్లు వీరు ఐఎస్ఎస్లోనే ఉండటం ప్రపంచాన్ని కలవరపాటుకు గురిచేస్తోంది. మరి అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగాములను భూమి మీదకు తీసుకొచ్చేలా ఇన్నాళ్లు ప్రయత్నాలే జరగలేదా అంటే జరిగాయి. కానీ అవేవీ ఫలితాన్నివ్వలేకపోయాయి. దీంతో ఈ సమస్య నానాటికి మరింత జటిలంగా మారుతుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆదేశాల మేరకు స్పేస్ ఎక్స్, నాసా తాజాగా చేపట్టిన క్రూ టెన్ మిషన్ కూడా సాంకేతిక సమస్యలతో ఆగిపోయింది. ఒకవేళ క్రూ టెన్ మిషన్ ప్రయోగం విజయవంతమైతే ఇద్దరు వ్యోమగాములు మార్చి పంతొమ్మిదిన భూమి మీదకొచ్చేవారు. కానీ ప్రయోగం విఫలమైంది. దీంతో అంతరిక్షంలో చిక్కుకుపోయిన ఇద్దరు వ్యోమగాములు భూమి మీదకు ఎప్పుడొస్తారనేది ప్రస్తుతానికి సమాధానం లేని ప్రశ్నగానే మిగిలింది.
For Mister Musk, and obviously respect and admiration for our President of the United States, uh, Donald Trump. We know what we've lived up here. We know the, the ins and outs and the specifics that they may not be privy to, and I'm sure that they have some issues.
అంతరిక్షంలో చిక్కుకుపోయిన వ్యోమగాములను భూమి మీదకు తీసుకొచ్చే బాధ్యతను ఎలాన్ మస్క్ కు అప్పగించినట్లు ఇటీవలే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ప్రకటించారు. ఈ ప్రకటనకు అనుగుణంగానే ఎలాన్ మస్క్ కు స్పేస్ ఎక్స్ సంస్థ క్రూ టెన్ మిషన్ లో భాగంగా ఫాల్కన్ నైన్ రాకెట్ ను అంతరిక్షంలోకి పంపించేందుకు సిద్ధమైంది. అమెరికాలోని ఫ్లోరిడాలో జరగాల్సిన ప్రయోగంలో నలుగురు వ్యోమగాములు భూమి మీద నుంచి అంతరిక్షంలోకి వెళ్లాల్సి ఉంది. నలుగురు వ్యోమగాముల్లో ఇద్దరు యుఎస్, ఒకరు జపాన్, మరొకరిని రష్యా నుంచి ఎంపిక చేశారు. వీరు ఐఎస్ఎస్ కు వెళ్లిన తర్వాత సునీత, విల్మోర్ భూమి మీదకొచ్చేవారు. కానీ ఈ ప్రయోగం సాంకేతిక కారణాల వల్ల నిలిచిపోయింది. హైడ్రాలిక్ సిస్టంలో సమస్య ఉత్పన్నం కావడంతో దీన్ని ఆపేసినట్లు నాసా పేర్కొంది. సమస్య పరిష్కరించి త్వరలో మరో ప్రయోగం చేయనున్నట్లు తెలిపింది. దీంతో వ్యోమగాములు భూమిపైకొచ్చేందుకు మరిన్ని రోజుల సమయం పట్టనున్నట్టు తెలుస్తోంది. ఈ పరిణామాలను మొదటి నుంచి చూస్తే అంతరిక్ష ప్రయోగాల కోసం నాసా స్పేస్ క్రాఫ్ట్లు నిర్మించే బోయింగ్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. అందులో భాగంగానే బోయింగ్ సంస్థ తయారు చేసిన స్టార్ లైనర్ ద్వారా సునీత, విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. అయితే ఈ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత యాత్ర. ప్రయోగం సమయంలోనూ ఎన్నో రకాల సాంకేతిక సమస్యలు తలెత్తాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్ కంట్రోల్ థ్రస్టర్లలో ఇబ్బందులు ఎదురై వీరి అంతరిక్ష యాత్ర పలుమార్లు వాయిదా పడింది. చివరకు జూన్ ఐదున ప్రయోగం విజయవంతంగా జరిగింది. అయితే అంతరిక్షంలోకి వెళ్లిన తర్వాత కూడా ఈ క్యాప్సూల్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని చేరుకోవడానికి కొంచెం సమయం తీసుకుంది. చివరకు ఎలాగోలా చేరుకుంది.
సునీత విలియమ్స్ని, విల్మోర్ని బోయింగ్ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క స్టార్ లైనర్ అనే క్యాప్సుల్, అంటే వ్యోమగాముల్ని ఐఎస్ఎస్కు పంపించడానికి వీలుగా స్టార్ లైనర్ క్యాప్సుల్ తయారు చేసినప్పుడు సునీత విలియమ్స్ను, విల్మోర్ని వ్యోమగాములుగా ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత ఐఎస్ఎస్ కోసం ఐఎస్ఎస్ పంపించారు. అక్కడ అనుసంధానం అయిన తర్వాత ఒక ఏడెనిమిది రోజుల్లో తీసుకురావాలి అనేది వాళ్ళ యొక్క ప్రణాళిక. ఆ ప్రణాళిక ప్రకారం అనుసంధానం జరిగింది. ఆ తరువాత ఈ స్టార్ లైనర్లో ఏర్పడిన కొన్ని లోపాల వలన, ఏ లోపాలంటే కొన్ని థ్రస్టర్స్ పనిచేయట్లేదు, దాంతోపాటు హీలియం లీక్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తీసుకురావటానికి అనువుగా లేదు అని వాయిదా వేసుకున్నారనమాట. అందువలన ఒక వ్యోమగాములు తీసుకెళ్లే వాహనం పరీక్షించే నిమిత్త నిమిత్తం కోసం వెళ్ళిన వాళ్ళు అక్కడ ఇరుక్కుపోయారని అనుకోవచ్చు.
నిజానికి వెళ్లిన స్టార్ లైనర్లోనే ఇద్దరు వ్యోమగాములు తిరిగి వచ్చేసి ఉండొచ్చు. కానీ ప్రయోగం సమయం నుంచి ఐఎస్ఎస్ చేరుకోవడం వరకు ఎదుర్కొన్న ఇబ్బందులను బట్టి నాసా ఆ సాహసం చేయలేకపోయింది. స్టార్ లైనర్ తిరుగు ప్రయాణంలో ఏమైనా జరిగితే ఇద్దరు వ్యోమగాముల ప్రాణాలకు ప్రమాదమని అడుగు ముందుకు వేయలేకపోయారు. తీరా చూస్తే స్టార్ లైనర్ మాత్రం ఇద్దరు వ్యోమగాములు లేకుండా సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగున భూమికి తిరిగొచ్చింది. అప్పటి నుంచి సునీత, విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉండిపోయారు. వీరిని స్పేస్ ఎక్స్ డ్రాగన్ లో భూమి మీదకు తీసుకురావాలని భావించారు. కానీ తొమ్మిది నెలలైనా అది సాధ్యపడటం లేదు. ఈ మిషన్ కోసం నాసా చాలా డబ్బులు ఖర్చు చేసింది. ఇప్పటికే నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు పైగా ఖర్చు చేయగా, ఇక క్యాప్సూల్ ను కోల్పోతే ఒకటి పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు బోయింగ్ నష్టపోవాల్సిందే. పోనీ వారిని తిరిగి తీసుకురావడానికి మరో క్యాప్సూల్ ని ప్రయోగించడం అంటే మరో నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు చేయాల్సిందేనని అంతరిక్ష నిపుణులు చెబుతున్నారు. సునీత విలియమ్స్ కు ప్రస్తుతం యాభై ఎనిమిదేళ్లు. ఎక్కువ రోజులు ఐఎస్ఎస్ లో ఉంటే ఎముకలపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అదెలా అంటే, మనం భూమిపై ఉన్నాం, మనకు మంచి ఎండ, గాలి, సమయానికి మంచి ఆహారం అందుతుంది. కాబట్టి మన ఎముకలు చాలా పటుత్వంతో గట్టిగా ఉంటాయి. కానీ అంతరిక్షంలో అలా ఉండదు. అక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉండదు, ఎండ అనేది అసలే ఉండదు. ఎముకలకు కావాల్సిన డి విటమిన్ లాంటివి అందే అవకాశం లేదు. వారికి చిన్న వ్యాయామాలు, మందులు లాంటివే దిక్కు. కానీ అందరి శరీరాలు ఒకేలా ఉండవు. అందుకే అంతరిక్ష యాత్ర చేసి వచ్చిన తర్వాత తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. ఇప్పుడు ఇదే సందేహాలను నిపుణులు కూడా వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యంగా ఈ ఆరోగ్య సమస్యలు అనేది భూమి దగ్ భూమి మీద కొని తీసుకురాక ముందే ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే అక్కడ అనేక నెలల పాటు మైక్రో మైక్రోగ్రావిటీ, ఆ తర్వాత సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు, ఆ మూడోది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఇవన్నీ లోన్లీనెస్, ఇవన్నీ వాళ్ళ యొక్క ఆరోగ్యం మీద ఎంతో ప్రభావం ఉంటుంది. మొదటి ప్రభావం ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్రోగ్రావిటీ వలన ఏమవుతుందంటే ఒక మనిషి నిలబడినా, మరి శీర్షాసనం వేసినా, పడుకున్నా ఒకే రకమైన ఫీలింగ్ ఉంటుందన్నమాట. మైక్రోగ్రావిటీ తేలుతున్నట్టు ఉంటుందన్నమాట. కాబట్టి మరి రక్త ప్రసరణ కాళ్ళకి, భూమిలో భూమి మీద ఉన్నప్పుడు కాళ్ళకి ప్రవహించాలి, అక్కడ మెదడుకి ప్రవహించాలి. అక్కడ మైక్రోగ్రావిటీ దగ్గర అన్ని పక్కల ఒకే గ్రావిటీ ఉంటుంది కాబట్టి ఆ శరీరంలో ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ వేరే రకంగా మార్పు చెంది వేరే చోట్లక ఒక ఒక వేరే చోట వేరే విధంగా ఏర్పడి ఉంటాయి. ఆ విధంగా బోన్స్ వీక్నెస్ ఏర్పడుతుంది, మజిల్స్ వీక్నెస్ ఏర్పడుతుంది, కంటి యొక్క రెటినా వీక్నెస్ ఏర్పడుతుంది. ఈ పంచేంద్రియాలు అంటాం కదా, వీటి రుచి, వాసన, ఆ తర్వాత వినికిడి, మరి మాటలు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు తక్కువ మాట్లాడుకుంటారు. కారణం ఏంటంటే అక్కడ శూన్యంలో వినపడదు. కానీ ఐఎస్ఎస్లో కృత్రిమ వాతావరణం అంటూ ఉంటుంది కాబట్టి ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవటానికి వీలవుతుంది.
కొన్నాళ్ల క్రితం అంతరిక్షం నుంచి మాట్లాడిన వ్యోమగామి సునీత విలియమ్స్ ఏడు నెలలుగా తాను నడవలేదని చెప్పారు. కూర్చోలేను, పడుకొని విశ్రాంతి తీసుకోవడానికి వీల్లేకుండా పోయిందని అన్నారు. జీరో గ్రావిటీ వద్ద కొన్ని నెలలుగా తేలియాడుతుండటంతో నేలపై నడిచిన అనుభూతిని గుర్తు తెచ్చుకోలేకపోతున్నట్లు చెప్పారు. మిషన్ ప్రకారం నెల రోజుల్లోపే అంతరిక్షం నుంచి తిరిగి రావాలి. కానీ ఇంతకాలం ఇక్కడ ఉండటం కొంచెం షాకింగ్ గా అనిపిస్తోందని అన్నారు సునీతా విలియమ్స్. ఇదిలా ఉంటే ఆ మధ్య స్పేస్ నుంచి విడుదలైన ఫోటోలో సునీత బక్కచిక్కిపోయి ఉండటం చూసి ఆమె ఆరోగ్యం ఎలా ఉంది, తిరిగి రాగలరా, వచ్చాక పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలు తలెత్తాయి. నిజానికి అంతరిక్ష ప్రయాణం సునీతకు కొత్తేం కాదు. ఇప్పటికే రెండుసార్లు అంతరిక్షయానం చేశారామె. మూడోసారి గతేడాది జూన్లో సహవ్యోమగామి విల్మోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. సునీత గతంలో ఒకసారి నూట తొంభై ఐదు, మరోసారి నూట ఇరవై ఏడు రోజులు అంతరిక్షంలో ఉన్నారు. ఈసారి తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలోనే ఉండటం, అది ఎప్పుడు తిరిగొస్తారు అనే అంశంపై స్పష్టత లేకపోవడం ఆందోళనకరంగా మారింది. ఏదేమైనా వ్యోమగాములను సురక్షితంగా తీసుకురావడానికి ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వీలైనంత త్వరలో వ్యోమగాములిద్దరూ సురక్షితంగా రావాలని అంతర్జాతీయ నిపుణులు కోరుకుంటున్నట్లు చెబుతున్నారు.